ఒక పక్క నాలుగు శాతం ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో ఈ చంద్రబాబు జత కడతాడు. మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం డ్రామాలు మొదలెట్టాడు, దొంగ ప్రేమ నటిస్తాడు. ఆరు నూరైనా నూరు ఆరైనా నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే. ఇది మీ జగన్ మాట, ఇది వైఎస్ఆర్ బిడ్డ మాట. రాజకీయ స్వార్థం కోసం మైనారిటీలకు నోటి దాకా వచ్చిన కూడును తీసేయాలనుకోవడం ఎంత మటుకు ధర్మము అని చెప్పి అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగుతాయి. నాలుగు శాతం రిజర్వేషన్ల విషయంలో కానివ్వండి, ఎన్ఆర్సీ విషయంలో కానివ్వండి, సిఏఏ విషయంలో కానివ్వండి, ఇంకా ఏ అంశంలో అయినా మైనారిటీల మనోభావాలకు వారి ఇజ్జత్ ఔర్ ఇమాన్ కు అండగా నిలబడుతూ మద్దతుగా ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.